Hello my YouTube family, welcome to my channel. ఈరోజు వీడియోలో మురుకులు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే పొడి బియ్యం ఒక 2 కిలోలు తీసుకున్నాను. బయట దొరికిందైనా సరే, మీరు ఇంట్లో చేసుకున్నదైనా, మిక్సీకి పట్టుకున్నదైనా సరే. అందులో ఒక 100 గ్రాముల శనగపిండి, సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు మిరప్పొడి, వాము, ఒక 100 గ్రాముల పల్లీలు ఫ్రై చేసుకొని బాగా మెత్తగా మిక్సీకి పట్టుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకొని వాటర్ సరిపడంత చూసుకుంటూ వేసుకొని గట్టిగా ఇలా కొంచెం గట్టిగా ముద్దలా చేసి పెట్టుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరీ మెత్తగా కలుపుకోండి, కొంచెం గట్టిగానే కలుపుకున్నారంటే మీకు మురుకులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో పెనంలో సరిపడేంత ఆయిల్ తీసుకొని బాగా వేడెక్కేలాగా చూసుకొని, మనకు మురుకులు వేసుకునేది వస్తుంది కదా, అందులో మనకు ఒక 5 రకాల ప్లేట్లు ఇస్తారు. సన్న పూసలది ఒకటి ఇస్తారు, చిన్న మీడియం సైజ్ ఒకటి ఇస్తారు, ఇంకా అలా ఒక 5 టైప్స్ ఇస్తారు. నేను ఇలా చిన్న సైజ్ సన్నగా ఉన్నవి తీసుకొని నేను అందులో మురుకులు వేసుకుంటున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని సైడ్కి తీసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నా అంటే కొద్ది రోజులు స్టాక్ ఉంటుంది. పల్లీలు వేయించుకోవడం వల్ల మనకు కొంచెం కరకరలాడుతూ ఉంటుంది, అందుకోసమని పల్లీలు వేయించి మెత్తగా గ్రైండ్ చేసి కలుపుకోండి. ఇలా మొత్తం ఏదైతే పిండి రెడీ చేసుకున్నారో అవన్నిటిని ఇలా మురుకుల్లో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టేసుకోవడమే. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా రోజులు ఉంటుంది. Thank you so much. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బుడగలు రావడం ఆగిపోయాయంటే మనకు ఫ్రై అయిపోయినట్టు, మనం సైడ్కి తీసేసుకోవచ్చు. ఇలా నేను మొత్తం వేసేసుకున్నాను. Thank you so much.